చిల్డ్రన్,
Good afternoon madam.
మీకు స్టోరీస్ అంటే ఇష్టమా నాన్న? కథలు అంటే ఇష్టమా?
ఇష్టం మేడం.
ఇప్పుడు ఒక కథ చెప్పుకుందామా?
చెప్పుకున్నాం మేడం.
ఈ కథ పేరు వచ్చేసి కోతి టోపీ కథ. ఏం కథ?
కోతి టోపీ కథ.
చూసారా నాన్న మీరు ఎప్పుడైనా కోతుల్ని?
చూసాం మేడం.
ఎక్కడుంటాయి కోతులు?
చెట్టు చెట్టు మీద.
ఎక్కడుంటాయి?
చెట్టు మీద.
Okay, very good. టోపీలు ఎప్పుడు పెట్టుకున్నారు మీరు? ఎప్పుడైనా పెట్టుకున్నారా? ఎప్పుడు పెట్టుకున్నారు?
ఎండ
ఎండలకి, ఇంకా
ఎండలకి, వర్షంకి,
వర్షానికి, ఇంకా
గుండె చేపించుకున్నాం.
గుండు చేయించుకున్నప్పుడు. Very good. Okay, ఇప్పుడు మనం కోతి టోపీ కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉండేవాడు. ఎవరు ఉండేవారు? వ్యాపారి అంటే ఎవరు నాన్న?
వ్యాపారి
ఏదైనా అమ్ముకునేవారు. ఏదైనా అమ్ముకునేవారు.
అమ్ముకునేవారు.
కూరగాయలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అమ్ముకునే వాళ్ళని వ్యాపారులు అంటారు.
కూరగాయలు, మొక్కలు.
ఏదైనా వ్యాపారులు అంటారు. ఇక్కడ టోపీలు అమ్ముకునే వ్యాపారి ఉండేవాడు. ఎవరుండేవారు? ఈ వ్యాపారి రోజు టోపీలను అమ్ముకుంటూ తన యొక్క జీవనాన్ని సాగించేవాడు. ఏం చేసేవాడు? జీవనాన్ని సాగించేవాడు. అలాగే రోజులాగే ఒకరోజు టోపీలని అమ్మి అమ్మి అలసిపోయి ఇంటికి వెళ్ళే దారిలో అలసిపోయి ఒక చెట్టు నీడన సేద తీర్చుకుందామని కూర్చున్నాడు. చెట్టు నీడన సేద తీర్చుకుందామని అక్కడ కూర్చొని అలాగే పడుకున్నాడు. ఎవరు?
వ్యాపారి.
వ్యాపారి. ఏం ఏం చేసేవాడు ఆ వ్యాపారి?
టోపీలు అమ్ముకునేవారు.
టోపీలు అమ్ముకునే వ్యాపారి అలసిపోయి కూర్చొని అలాగే పడుకొని నిద్రపోయాడు. ఇదంతా ఎవరు గమనిస్తున్నారంటే చెట్టు మీద ఉన్న రెండు కోతులు గమనిస్తున్నాయి. ఎవరు గమనిస్తున్నారు? చెట్టు మీద ఉన్న రెండు కోతులు ఇదంతా గమనిస్తూ ఏం చేశాయి అంటే, ఆ వ్యాపారి నిద్రపోవడం గమనించి గబగబా గబగబా చెట్టు నుంచి దిగి వచ్చి అక్కడ ఉన్న టోపీలను తీసుకున్నాయి. ఏం చేశాయి?
టోపీలను తీసుకున్నాయి తీసుకున్నాయి గబగబా
అక్కడ ఉన్న టోపీలను తీసుకొని గబగబా చెట్టు ఎక్కి కూర్చున్నాయి. ఏం చేశాయి? చెట్టు ఎక్కి కూర్చున్నాయి.
గబగబా చెట్టుకి కూర్చున్నాయి.
కాసేపటికి వ్యాపారి వ్యాపారికి మెలకు వచ్చి నిద్రలేసి చూశాడు. ఏం చేశాడు?
నిద్ర లేచి చూశాడు.
చూస్తే అక్కడ టోపీలు ఉన్నాయా?
లేవు.
రెండు టోపీలు మిస్ అయ్యాయి. రెండు టోపీలు.
మిస్ అయ్యాయి.
అయ్యో నా టోపీలు లేవు, ఎవరు తీసుకున్నారు నా టోపీలు, ఎక్కడికి వెళ్ళాయి అని అంతా చూస్తున్నాడు ఆ వ్యాపారి. చూస్తూ చూస్తూ ఉంటే టోపీలు ఎవరి దగ్గర ఉన్నాయి?
కోతులు.
చెట్టు మీద ఉన్న కోతుల దగ్గర ఉన్నాయి. అది వ్యాపారి కనిపెట్టాడు. అయ్యో, ఈరోజు నేను కష్టపడి సంపాదించిందంతా ఈ టోపీలు పోతే నాకు నష్టం వస్తుంది, ఎలాగైనా నేను ఆ టోపీలను ఆ కోతుల నుంచి తీసుకోవాలనేసి వ్యాపారి ఒక ప్లాన్ వేసుకున్నాడు. కోతులు మనం ఎలా చేస్తే అలానే చేస్తాయి కదా.
అవును మేడం.
ఈ వ్యాపారి ఏం చేశాడంటే ఫస్ట్ తన దగ్గర ఇంకా టోపీస్ ఉన్నాయి కదా, దాంట్లో తన దగ్గర ఉన్న టోపీని తీసుకొని ఫస్ట్ తల మీద పెట్టుకున్నాడు.
అవును మేడం.
తల మీద పెట్టుకున్నాడు. అవి కూడా ఏం చేశాయి? తల మీద పెట్టుకున్నాయి. ఫస్ట్ తల మీద పెట్టుకున్నాయి కోతులు కూడా. తర్వాత ఏం చేశాడు వ్యాపారి? తన దగ్గర ఉన్న టోపీని తీసి కింద పెట్టాడు. ఏం చేశాడు?
కింద పెట్టాడు.
అవి కూడా ఏం చేశాయి? తీసి కింద పెట్టాయి.
కింద పెట్టాడు.
ఎవరు? కోతులు. తర్వాత ఏం చేశాడు? ఆ కింద ఉన్న టోపీని తీసుకొని పక్కకి విసిరేశాడు. వ్యాపారి ఏం చేశాడు? తన దగ్గర ఉన్న టోపీని తీసుకొని పక్కకి విసిరేశాడు. కోతులు కూడా తన దగ్గర ఉన్న టోపీని తీసుకొని పక్కకి విసిరేశాయి. అప్పుడు వ్యాపారి ఏం చేశాడు? గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కోతులు పారేసిన టోపీలను తీసుకొని పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు?
పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళాడు.
సంతోషంగా నా టోపీలు నాకు దక్కాయని ఇంటికి వెళ్ళిపోయాడు. కోతులు మాత్రం అయ్యో అనవసరంగా మా దగ్గర ఉన్న టోపీలను పాడవేశామే, మా దగ్గర ఉంచుకుంటే మాకు టోపీలు ఉండేవి అని కోతులు ఏడుస్తూ ఉన్నాయి. వ్యాపారి మాత్రం సంతోషంగా తన టోపీలను తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ ఈ కథలో నీతి ఏంటి నాన్న? ఏదైనా మనకి అపాయం వచ్చినప్పుడు దాన్ని ఉపాయంగా తెలివితో దాన్ని సాధించాలి. అర్థమైందా? బాగుందా కథ?
బాగుంది మేడం.
మీరు అలాగే చేస్తారా?
చేస్తాం మేడం.
వెరీ గుడ్ నాన్న.